నేలటూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. రేపు ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నేలటూరు గ్రామంలో చౌదరీస్ వీధిలో ప్రశస్త ప్రార్థనా మందిరం నందు పాస్టర్ జోసి సాలిం గారి ఆధ్వర్యంలో మండపేట నారాయణ రెడ్డి పీవీఆర్ హాస్పిటల్ వారు నిర్వహించు ఉచిత వైద్య శిబిరం. ఈ శిబిరం నందు పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు, స్త్రీల సమస్యలకు, విరిగిన ఎముకలకు, బీపీ, షుగర్, థైరాయిడ్, గొంతుల కాయలకు, ఇంకా అన్ని రకముల వ్యాధులకు కూడా ఉచితంగా పరీక్షలు చేసి ఉచితముగా మందులు ఇవ్వబడును. అంతేకాకుండా మా వద్ద రెండు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే గుండె స్కానింగ్ కూడా ఉచితంగా చేసెదరు. మా హాస్పిటల్ నందు అన్ని రకముల ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయబడును. కావున ఈ యొక్క అవకాశాన్ని నేలటూరు ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు నారాయణరెడ్డి పీవీఆర్ హాస్పిటల్, మండపేట.